Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈరోజు పాస్టమ్మ గారి యొక్క పుట్టినరోజు. మొట్టమొదటిగా పాస్టమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పాస్టమ్మ గారు, దేవుడు మీకు ఇంకా మంచి ఆరోగ్యం ఇచ్చి అనేకమైన జన్మదిన కార్యక్రమాలు జరిపించాలి అని ప్రభు రాకడ లేట్ అయితే హృదయపూర్వకంగా మేము కోరుకుంటూ, దేవుడు చక్కటి ఆరోగ్యము ఆరోగ్యంతో కూడిన దీర్ఘాయు దయచేయాలని నేను అలాగే సంఘం తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకందరికి తెలిసినటువంటి మాట ఒక మాట కనిపిస్తుంది. ఏమిటి ఆ మాట అంటే, డెబ్బై ఒకటో కీర్తనలో ఐదో చరణంలో ఇలాగ రాయబడి ఉంది. ఏంటో తెలుసా? డెబ్బై ఒకటో కీర్తన ఐదో చరణం, నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణ నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే, గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడు ఉంటివి, తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపచేసిన వాడవు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును, నిన్ను గురించి నేను నిత్యము స్తుతిగానము చేయుదును అని బైబిల్ బైబిల్లో రాయబడింది. ఏమని రాయబడింది? ఏమిటి దాని అర్థం అంటే, తల్లి గర్భములో ఉద్భవింపచేసిన వాడవు నీవే, కాబట్టి నీ నీవు చేసిన మేలును నేను మరవను అంటూ మరి డెబ్బై పదిహేడో చరణంలో, ఆ డెబ్బై ఒకటో కీర్తన పదిహేడు చరణంలో కూడా ఇలాగుంది. దేవా, బాల్యము నుండి నీవే నన్ను బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచునే వచ్చితిని. దేవా, వచ్చు సంవత్సరమునకు నీ బాహుబలమును గూర్చి, పుట్టబో వారందరికీ నీ శౌర్యమును గూర్చి నేను తెలియజే తెలియజెప్పునట్లు తల నరిసి వృద్ధుడునయ్యుండు వరకు నన్ను విడవకము అంటాడు. తల నరిసి వృద్ధుడునయ్యుండు వరకు నన్ను విడవకము, నేను ముసలితనం వచ్చే వరకు నన్ను విడవకము. ఎందుకంటే నీ పని నేను జరిగిస్తాను, నీ సువార్త నేను ప్రకటిస్తాను అని దా కీర్తనకారుడు తెలియచేస్తున్నటువంటి మాటలు. కాబట్టి ఇలాగే దేవుడు అటువంటి చక్కటి ఆరోగ్యం ఇచ్చి వృద్ధాప్యం వచ్చే వరకు, తల నరిసే వరకు దేవుడు తన అద్వితీయ ఆ హస్తముతో తాకి చక్కటి ఆరోగ్యం ఇచ్చి దేవుని పరిచర్య చేయటానికి దేవుడు బహుబలంగా పాస్టమ్మ గారు దేవుడు నిలబెట్టి వాడుకోవాలని మనందరము ప్రార్థన చేద్దాము. చిన్న ప్రార్థన చేసి ఈ కేక్ కటింగ్ చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. నీ దాసురాలు అయ్యా, నీ సేవ చేస్తున్న నీ కుమార్తె అయ్యా, నీ దాసురాలను బట్టి ప్రార్థిస్తున్నాను. ఘనమైన సత్య సంబంధమైన పరిచర్యనిచ్చి ప్రభువా మీరు నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. కృప చూపించండి స్వామి, మీ కొందనాలు. అలాగే నాయన గడిచిన సంవత్సరములంతా కాచి కాపాడి అయ్యా మరి ఒక నూతన వత్సర దయా కిరీటం మీకు ఇచ్చినందుకు మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఇంకా నీ కుమార్తెకి ఎన్ని కిరీటాలు పొదిగారో ఆ కిరీటాలన్నీ సిద్ధపరిచి ప్రభువా అయ్యా నాయన ఆరోగ్యముతో కొన్ని దీర్ఘాయువు ఇచ్చి ప్రభువా నీ సేవలో బలపరిచి వాడుకోమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు పొందమని, తన పిల్లల పిల్లలను చూడటానికి నాయన కృప చూపించమని, ఘనత పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. కేక్ కట్ చేద్దాం, కేక్ కట్ చేద్దాం.
అది తీసుకొని రెండు చేతులతో.
కృప చూపాడా నీ దాసుని దాటిపోకయా, దీనుల ఎడల కృప చూపువాడా, నీవు నన్ను దాటిపోకయా. నీవే నాధారము నా యేసయ్యా, నీవే నాశ్రయము, నీవే నాధారము నా యేసయ్యా, కృప చూపువాడా, నీ దాసుని దాటిపోకయా. నలిగి నేను ఉన్నానయ్యా, ఎదకోతతో నిన్నే చేరితినయ్యా. విరిగి నలిగి నేను ఉన్నానయ్యా, ఎదకోతతో నిన్నే చేరితినయ్యా. అమ్మలాగా ఆదరించే దేవుడవు, అనాథ నన్ను విడువని దేవుడవు, అమ్మలాగా ఆదరించే దేవుడవు, అనాథగా నన్ను విడువని దేవుడవు, నీవే నా ఆధారము, నా యేసయ్యా, నీవే నా ఆశ్రయము, నీవే నా ఆధారము, నా యేసయ్యా, నీవే నా ఆశ్రయము. దీనుల ఎడల కృప చూపువాడా, నీ దాసుని దాటిపోకయా. విరోధుల అంబులకు అప్పగించగా నా కవచము నీవై నన్ను ఆదుకొనితివి. విరోధుల అంబులకు అప్పగించగా నా కవచము నీవై నన్ను కాపాడితివి. నా శ్రమ నిందలను చూసితివి, దుఃఖము సంతోషముగా మార్చితివి. నా శ్రమ నిందలను చూసితివి, దుఃఖము సంతోషముగా మార్చితివి. నీవే నా ఆధారము, నా యేసయ్యా, నీవే నా ఆశ్రయము, నీవే నా ఆధారము, నా యేసయ్యా, నీవే నా ఆశ్రయము. దీనుల ఎడల కృప చూపువాడా, నీ దాసుని దాటిపోకయా.
నా చే.